అందరికీ నమస్కారం. నవరాత్రులు ఆరంభమయ్యాయి. ఈ పర్వదినాల్లో ప్రతిరోజూ ఒక ప్రత్యేక రూపంలో దుర్గాదేవిని ఆరాధిస్తారు. ఈ రోజు మనం నవరాత్రి మొదటి రోజు ప్రాముఖ్యత, పూజా విధానం, అలాగే ఈ రోజు ధరించాల్సిన ప్రత్యేక రంగు గురించి తెలుసుకుందాం. దేవి అవతారం. నవరాత్రి తొలి రోజున శైలపుత్రిదేవిని ఆరాధిస్తారు. శైలుడు అంటే పర్వతం, పుత్రి అంటే కుమార్తె. ఆమె హిమవంతుడు మహర్షి కుమార్తెగా అవతరించింది కాబట్టి శైలపుత్రి అని పిలుస్తారు. ఇదే పార్వతీదేవి మొదటి అవతారం. భక్తులు ఈ రూపంలో అమ్మవారిని ఎద్దుపై స్వారీ చేస్తూ ఒక చేతిలో త్రిశూలం, మరో చేతిలో కమలం పట్టుకుని ఉన్న రూపంలో దర్శించుకుంటారు. అవతార ప్రాముఖ్యత. శైలపుత్రి అమ్మవారిని పూజించడం ద్వారా మనస్సుకు శాంతి లభిస్తుంది. కుటుంబంలో ఐక్యత, సౌభాగ్యం పెరుగుతాయి. ఆమెను ఆరాధించే వారికి ధైర్యం, ఆత్మవిశ్వాసం, ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తాయని పూర్వీకులు చెబుతారు. శైలపుత్రి అనేది ప్రకృతి శక్తికి ప్రతీక. అందువల్ల ఆమె ఆరాధనతో మనలోని చెడు ఆలోచనలు తొలగి మంచి గుణాలు పెరుగుతాయి. ప్రత్యేక రంగు. నవరాత్రి ప్రతిరోజుకి ఒక ప్రత్యేక రంగు ఉంటుంది. మొదటి రోజు రంగు ఎరుపు. ఎరుపు అంటే శక్తి, ధైర్యం, ఉత్సాహానికి ప్రతీక. ఈ రోజు ఎరుపు రంగు దుస్తులు ధరించడం వలన మనలో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. పూజా సమయంలో కూడా ఎరుపు రంగు పువ్వులు సమర్పించడం శుభప్రదమని గ్రంథాలు చెబుతున్నాయి. పూజా విధానం. ఇంట్లో గంగాజలం లేదా శుభ్రమైన నీటితో గృహశుద్ధి చేయాలి. ఆ తరువాత శైలపుత్రి అమ్మవారి విగ్రహం లేదా చిత్రాన్ని ప్రతిష్ఠించి పూజ చేయాలి. ఎరుపు పువ్వులు, గోధుమ పిండి లేదా గోధుమతో చేసిన నైవేద్యం సమర్పించడం శుభప్రదం. శైలపుత్రి దేవిని ధ్యానిస్తూ ఓం దుర్గాయే నమః అని జపించడం వల్ల ఆత్మశక్తి పెరుగుతుందని నమ్మకం. ఇలా నవరాత్రి తొలి రోజు శైలపుత్రి దేవిని ఆరాధించి ఎరుపు రంగు దుస్తులు ధరించడం ద్వారా మన జీవితంలో ధైర్యం, శక్తి, ఐశ్వర్యం కలుగుతాయి. ఇలాగే ప్రతిరోజు దేవి యొక్క ప్రత్యేక రూపాన్ని, ప్రాముఖ్యతను మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. ఇంకా నవరాత్రి రోజువారీ ప్రత్యేకతలు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోలను తప్పక ఫాలో అవ్వండి.